అమ్మమ్మ మీద కూర్చుంటుందా?
దా, దా.
మమ్మీ
తినవా నువ్వు? అన్నం తినవా? ఎలా తిందురా. దా పెడతా. దా. నీళ్ళ బాటిల్ ఉందా? తాగుతుంటే వస్తుంది.
నీళ్లు తాగుతుంటే మూతి కాడ పెట్టుకుంటే నీళ్ళు గ్లాస్ తో తాగు.
ఆ గ్లాస్.
బాటిల్ వచ్చింది, పిన్ని పిన్ని వచ్చింది వచ్చింది వచ్చింది.
తాగుతావా అన్నం? అన్నం తింటావా?
లాల తాగుతావా?
తింటావా? పెట్టాలా నీకు? పెట్టలేరా? అన్నం పెట్టలే. పెట్టాలా? పెడతా పెడతా పెడతా. చిలకమ్మా.
నువ్వు
అయ్యో ఎగిరి
అందరి నిండే వరకు అదే భయం అవుతుంది.
వస్తా వస్తా.
ఆడేడ కూర్చుంటది?
అన్నా.
నువ్వు పోరా ఆ దగ్గర అమ్మ తాగు అని.
పోయింది, వచ్చింది.
నీళ్ళంటనా? ఏమన్నారు మనల్ని అందరూ?
ఈడ ఈడుందా?
ఇక్కడ.
లాల తాగు లాల.
దా.
అగో అక్కడ చూడు, నేను ఎత్తుకుంటా.
దా.
కట్టె చూపే.
ఆకలి అవుతుందా?
దా దా తిందు దా. మీ చుట్టాలమే ఏమనందా, మీ చుట్టాలమే దా, మీ చుట్టాలం, మీ చుట్టాలం దా దా
జాతకం చెప్తే మంచిగా ఉంది. నీళ్ళు తాగితే బాటిల్.
దా మీ చుట్టాలం.
పిచ్చిదాన్ని ఏమంటది అది?
దా
అది చూసి చూసి అవి గుర్తొస్తుంది.
అన్నం తింటే
తిను తిను.
మన దగ్గరికి రాదు అది, ఎందుకంటే మనం తెలియదు కదా.
అలగాకు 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 అలగా.
తిను తిను
నేను ఎలాగో ఓ రోజు చింతపండు వేస్తే ముడ్డు మీద కూర్చుంటుంది.
దా. ఏమన్నారు? దా
నాకేం భయం అవుతుంది.
దా.
తిను తిను తిను.
ఇక్కడ. దా, తిను.
ఇదేది అలగ కలగ తిను తిను
అలిగిపోతా చూడు. దా వస్తు. తిను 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 తినిగా.
ఇక అన్నం పెడుతున్నా. తిను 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 అలగ కలగ.
జయక్క చేసింది, మైసమ్మ చేసింది. తింటుంది. పెరుగన్నం పెడితే తింటుంది మంచిగా. పెరుగు పెడితే పెరుగు తిప్పు తింటుంది.
ఇక పెరుగు లేదు కదా.
మళ్ళీ వచ్చినప్పుడు పెరుగు ప్యాకెట్ తీసుకోండి అదే అక్క.
తెస్తా పెరుగు, నీ గురించి అన్న తెస్తా.
నీ ఆడున్నాయి
తిను.
అది ఏంటది?
గుడిసెల.
తింటుంది. ఏంటది?
తిను.
మరి ఆ చిలుక పేరేంది మరి ఇంతకు?
పేరు పెట్టలేదు దాన్ని.
రామచిలుక. రామ చిలుక, ఒక్కసారి వచ్చి పోమా మెరుపు తీగ.
అమ్ములు అన్నం మీద పోతుంది.
నా దగ్గరికి వస్తుంది, అందరి దగ్గరకు వస్తుంది.
పోయింది ఎలాగొట్టినా ఇంకా మళ్ళీ వస్తావా?
ఈ అనగా ఉంటుంది, ఈ పోతుంది కదా.
ఇంకా తింటావా?
రా చిలుక,
ఇంటి పెద్ద కోడలని ముగ్గుతో.
రా చిలుక.
చిలక గురించి అన్న వస్తుంది.
Mamta ఇప్పుడు కాదు ఫోన్.
ఏంటి?
వెంకటమ్మ నాయనమ్మ పిలుస్తుందంట నిన్ను.
నన్నా?
చిలుకని తీస్తున్నా మా ఊరు
జాను పైన అంట కూర్చోబెట్టు జర. వావ్, ఎంత బాగుందవే.
తిన్ తిన్.
నీ పైన కూర్చోబెట్టుకో చూద్దాం.
సరే.
మీరందరూ సైడ్ జరిగితే పిలుస్తుంది,
ఆ,
ఆ, మేము వెళ్తాం.
వస్తుంది. అని మీ వాటియానా?
చాలా. తిన్.
అప్పుడే అనుకున్నాను.
చాలా.
పిలు ఇప్పుడు పిలు.
దా, ఇట్లా నీళ్ళు తాగుతా దా.
అయ్యో అయ్యో పండు అయ్యో.
మస్తు తీసుకుంటారు.
తింటే తీరా చూసా
మొత్తం తినేస్తారు.
మాడిపండు.
Mamta జామకాయ అనుకున్నాను.
పండు పండు మామిడి పండు.
పెద్దమ్మ నీళ్ళు
మా బాపమ్మ అరుణాచలంలో టోపీ అమ్మ ఉంటుంది చూడు ఫేమస్, గట్ల అయిపోయింది ఆడ ఫేమస్.
అలా వాటర్ బాటిల్ ఉంది.
ఆగమ్మా, అది అందరు కదా వస్తుంది.
టోపీ అమ్మ నువ్వు అరుణాచలంలో టోపీ అమ్మ ఫేమస్, కాన్కుట్ల వెంకటమ్మ ఫేమస్.
వాటర్ బాటిల్ పెద్దది.
దా.
ఇదా ఇక నీళ్ళు.
దా. ఇక్కడ భుజం పైన కూర్చుంది. దా.
అందరు ఉందని అది రావట్లేదు అది.
ఆ, అదే అదే. దా. దా.
పక్కలు ఉన్నాయి.
వద్దు వద్దు వద్దు, నచ్చట్లే. ఇంత జనాలు ఉన్నారు కదా.
కొంచెం కొంచెం ఏ కొంచెం.
ఏ పో.